మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు Telangana.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు rj shekar bhasha, పరిచయం అవసరం లేని పేరు. నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
మనం వరుస కేసులు చూస్తూ ఉన్నాం. కొత్తగా సోషల్ మీడియాపై harsha sai మీద కేసు నమోదు కావటం మనం చూసాం. ఈ నమోదు చేసిన అమ్మాయి ఎవరా అని ఎంక్వైరీ చేస్తే ఇది ఒక హనీ ట్రాప్ అని ఒక అనుమానం కలుగుతూ ఉంది. కావాలని లవ్ ట్రాప్లోకి దింపి మళ్ళీ ఆ అమ్మాయి నన్ను లవ్ చేశాడు, పెళ్లి చేసుకుంటాడు, మోసం చేశాడు, అత్యాచారం చేశాడు అని కేసు పెట్టినట్టు తెలుస్తుంది. ఆ అమ్మాయి గతంలో కూడా ఇలాంటి పనులు చేసినట్టు, ఆ అమ్మాయి ఏదో స్మగ్లింగ్ వ్యాపారం అంటే రెండు పాస్పోర్ట్లు ఉంచుకొని, అంటే వీసా అవసరం లేకుండా పోయి దేశాలు కొన్ని ఉంటాయి కదా, ఆడికెళ్ళి ఏదో సరుకులు చేసుకొచ్చుకొని వాటిని ఇంకా అమ్మి డబ్బులు ఎన్ ఎన్కాష్ చేసుకునే రకంగా, ఇంకా చెప్పాలంటే ఏదో దొంగ విక్కర వ్యాపారం చేసిందని ఇటు రకరకాలుగా వినపడుతున్నాయి. అంటే ఈ వరుస కేసులు, ఈ వినపడుతున్న ఆరోపణలు ఎలా చూడాలి?
ఇవి అంటే మనకు వస్తున్న ఆడియో రికార్డ్స్ లేకపోతే వీటిని బట్టి మనకి అర్థమవుతున్న విషయాలు.
అవును,
సో ఏంటి రెండు పాస్పోర్ట్లు పెట్టుకున్నది
దాంట్లో క్లియర్గా ఉంది, నాకు డబ్బు మాత్రమే కావాలి, డబ్బు మాత్రమే కావాలని.
అవును, దా అంతకుముందు అంతకుముందు liquor shop, liquor షాప్లో అక్కడ నాకు అంటే ఒక డౌట్ కూడా వచ్చింది.
liquor shop
అంటే డబ్బు మాత్రమే కావాలి, డబ్బు కోసం నేను ఏమన్నా చేస్తాను అనే ఒక మనిషి కనుక అయ్యి ఉంటే మరి ఆయన చనిపోయాడా లేకపోతే చంపేశారా అనే డౌట్ కూడా వస్తుంది. ఎవరు లిక్కర్ షాప్ ఓనరు ఎవరైతే ఇప్పుడు ఇది ఈ వీడియో కనుక వాళ్ళ అబ్బాయి కనుక చూస్తుంటే ఆయన ఖచ్చితంగా ఈ విషయంలో డౌట్ తెచ్చుకోవాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే మరి డబ్బు కోసం ఏదైనా చేస్తాను అనే మనిషి కనుక అయ్యి ఉంటే, ఈ ఆడియోలు కనుక నిజమైతే, ఆయన కనుక నమ్మితే ఆయన అటువంటి చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉంది. ఇమ్మీడియట్గా వాళ్ళ నాన్నకి ఏం జరిగింది అనేది కొంచెం పూర్వపరాలు పరిశీలించడం అనేది చాలా ఇంపార్టెంట్. సరే అదొకటి. మరి ఆయన సరే న్యాచురల్ డెత్ అనుకున్నా కూడా, న్యాచురల్ డెత్ అయినా కూడా మరి కొడుకు రాకుండా అడ్డం పడి అన్ని ఎన్ని రోజులు మరి అదంతా కూడా స్వాహా చేశారు కదా.
అంటే ఓపెన్గా మనం ఎంక్వైరీ చేసినప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఈ అమ్మాయికి, ప్రొడక్షన్ పెట్టేంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకప్పుడు ఫ్రెండ్స్ నుంచి రెండు వేలు రూమ్లో అప్పడుకున్న అమ్మాయికి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎందుకంటే ఫాదరు డైడు లేడు, ఈ లేడు, తర్వాత ఆస్తి ఏదో రాలేదు, వాళ్ళ అమ్మతో అలిగి బయటకు వచ్చేసింది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిందంటే సినిమా సీరియల్ ద్వారా. సినిమా సీరియల్ ద్వారా నిర్మాణ సంస్థ పెట్టేంత వస్తాయా? అంత వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము కూడా చాలామంది సీరియల్ ఆర్టిస్ట్ని చూస్తుంటాం. మీరు ఆర్జేకి ఎప్పటి నుంచో ఫేమస్, మీరు చాలామంది సీరియల్ ఆర్టిస్ట్ని చూస్తూ ఉంటారు. వాళ్ళేం కోటీశ్వర్లు కాదు సహజంగా. కానీ సినిమా ప్రొడక్షన్ పెట్టేంత, వంద కోట్ల సినిమా తీసేంత ఎక్కడి నుంచి వస్తాయని ఎంక్వైరీ చేస్తే మరి జీరో కనపడుతుంది. ఎలా సాధ్యమైంది అనేది.
అంటే ఇప్పుడు నీకు కనుక ఒక పెద్ద మనిషి డేట్లు ఇచ్చాడంటే, ఓ చిరంజీవి, ఓ రామ్ చరణ్ ఎవరన్నా మీకు డేట్లు ఇచ్చారనుకో, యుద్ధాన్ని వెతుక్కుంటే ఆయుధాలు అవే వస్తాయి, ప్రొడ్యూసర్లు పరిగెత్తుకొని వస్తారు.
అవును,
ఇప్పుడు హర్ష సాయి ఒక మంచి ఫేమస్ యూట్యూబర్, బోల్డ్ అంత ఫాలోయింగ్ ఉంది.
అవును.
అండ్ ఆయన సినిమా తీస్తే ఆయన ట్రైలర్ ఆయనకి మళ్ళీ సపరేట్ ప్రమోషన్ కూడా అక్కర్లే, ఆయన ప్రమోషన్ ఆయన యూట్యూబ్ ఛానల్లోనే జరిగిపోతుంది.
అవును.
సో అంత ఫేమస్ ఆర్టిస్టు, మరి ఆయన వస్తున్నాడంటే ఆటోమేటిక్గా ఎవరో ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అది పెద్ద విషయం ఏం కాదు.
అవును.
బట్ ఆయన్ని ఒప్పించడమే ఇది చేసింది. సో ఆయన్ని ఒప్పించింది ఏదో రకంగా, మొత్తానికి ఆయన సినిమా తీద్దామని చెప్పింది. మరి ఆ ఒప్పించే ఊరికే అంత ఫేమస్ ఉన్న ఆయన ఊరికే అయితే చేయడు కదా. నువ్వు యాభై లక్షలు ఇచ్చావో రెండు కోట్లు ఇచ్చావో ఎంత ఇచ్చావో నువ్వు చెప్పేది నిజమో కాదో అనేది నువ్వు పెట్టే రిసిప్ట్లు తెలుస్తుంది. బట్ ఇచ్చినా కూడా సినిమా కోసమే ఇచ్చుంటావు కదా, ఇంకేమైనా పెళ్లి చేసుకోమని కట్నం ఏమైనా ఇచ్చావా?
<chuckles> హ్మ్.
కాదు కదా. సో అది మరి అది ఇచ్చిందా లేదా అనేది మనకు తెలియదు, వాళ్ళు కూడా వాళ్ళు చెప్పాలి, వాళ్ళు కన్ఫర్మ్ చేయాలి. యాభై లక్షలు అయినా సరే. మరి ఇచ్చిన తర్వాత
వర్ష టీము చేస్తున్న ఈయన ఈయన వాళ్ళ టీమ్ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే యాభై లక్షలు మాత్రం రెండు కోట్లు లేవు అక్కడ అని.
యాభై లక్షలు వాళ్ళు కూడా ఒప్పుకున్నారా?
అని ఒక లీక్, మరి క్లారిటీ లేదు.
ఓకే, సో అది మనకు తెలియదు. ఒకవేళ ఇచ్చుంటే కూడా అది ఎందుకు తీసుకున్నాడనే దాంట్లో ఒక క్లారిటీ ఉంటుంది కదా.
హ్మ్.
మరి తీసుకున్న తర్వాత ఆయన్ని ఆయన డేట్స్ని యూజ్ చేసుకోవడము, ఆయన్ని ఒక టైం ఇస్తారు. ఇప్పుడు ఒక కాల్ షీట్స్లు పలానా పలానా టైం ఇస్తారు, కొంతవరకు ఎక్సీడ్ అయినా కూడా ఏదో కొన్ని లిమిటేషన్స్ దాటి సరే కుదరలేదు సార్, షూటింగ్ కుదరలేదు సార్ అంటే సరే ఇంకో రోజు పెట్టుకుందాం ఇంకో రోజు పెట్టుకుందాం అని ఏదో చేస్తారు. సో తర్వాత ఏదైనా గొడవలు వచ్చాయా?
హ్మ్.
సో ఆ గొడవలకి ఇప్పుడు ఇప్పుడు ఉంటారు కదా కొన్ని కొన్నిసార్లు మన హీరోలు రెమ్యూనరేషన్ నాకు ఇంత కావాలి, రెండు కోట్లు కావాలి అని అడిగారు అనుకోండి. సార్ అంత లేదు సార్, మీకు కావాలంటే సీడెడో నైజామో ఏదో ఒకటి రాసిస్తాము అని చెప్పి అంటారు పెద్దవాళ్ళు, I mean ప్రొడ్యూసర్లు. సో అలా వాళ్ళు కొంత అమౌంట్ తీసుకొని మిగతాది షేర్ తీసుకుంటారు.
ఓకే. అవును.
అలా ఈయన కాపీ రైట్స్ ఏమన్నా రాసి ఏమని చెప్పి అడుగున్నాడా అంటే ఆవిడ కంప్లైంట్ ప్రకారమే నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే హర్ష సాయి ఇప్పటిదాకా రాలేదు కాబట్టి.
అవును.
ఒకవేళ ఆవిడ చెప్పినా కూడా సో రాసిమ్మని అడిగి ఉన్నా కూడా దాంట్లో ఏం పెద్ద వింత ఏం లేదు, ఈ పలానా వాటి కాపీ రైట్స్ రాసివ్వని.
హ్మ్. అంటే సరే కాపీ రైట్స్ డబ్బులో ఈ వ్యవహారం వేరు. దానికి అత్యాచారం కేసు పెట్టడం రెండు వేరు కదా సార్.
ఇప్పుడు అదే కదా ట్రెండ్ నడుస్తుంది, ట్రెండ్ ఇది, ఇది ట్రెండ్ అదే అంటున్నాను.
ఇది ట్రెండ్‌గా మారిపోయింది కదా! ఆ! ఇప్పుడు ఈ జానీ మాస్టర్ విషయంలో వివాదం లేదని నేను చెప్పట్లేదు. హర్ష సాయి విషయంలో వివాదం లేదని చెప్పట్లేదు. కానీ ఈ వివాదాలకి అత్యాచారానికి ఎక్కడ సంబంధం కుదురుతుందని?
ఇప్పుడు మూడే రకాలు, ఒకటి శృంగారం, ఇంకోటి వ్యభిచారం, ఇంకోటి బలాత్కారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు కాకుండా వేరేది లేదు.
హ్మ్.
ఇప్పుడు మనం రకరకాలుగా ఎన్ని పెట్టుకున్నా కూడా ఇష్టపడి మనసులు కలిసి మనుషులు కలిసి ఉంటే అది శృంగారం, శృంగారం బంగారం వాటెవర్ వాటెవర్.
హ్మ్. అప్పుడు బంగారం. ఆ! అదే బంగారం అని పిలుస్తారు. శృంగారం చేసుకుంటారు.
బట్ ఇంకొకటి వ్యభిచారం.
హ్మ్.
వ్యభిచారం అంటే నువ్వు డబ్బులు తీసుకొని మాత్రమే చేసేది వ్యభిచారమా? లేదు నువ్వు ఏదైనా ఫేవర్ తీసుకొని చేసేది కూడా వ్యభిచారమే కదా.
హ్మ్.
ఇప్పుడు పాపం ఎవరో ఒక పడుపు వృత్తి చేస్తుంది, ఒక ఐదు వేలో లేకపోతే వెయ్యి రూపాయలు ఎంతో తీసుకొని ఆవిడ చేసుకుంటుంది. తర్వాత ఆవిడ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు చేసుకుంది, ఆవిడ వెళ్ళిపోయింది ఆవిడ పని.
వాళ్ళు చాలా బెటర్ సార్.
అనకూడదు.
నిజం అదే అంటున్నాను.
ఆ!
అంటే వా వాళ్ళు వాళ్ళు నిజం అంటే మేము ఇది అవును మేము ఇదే చేస్తాం, వాళ్ళకు ఒక ఇది ఉంది, నీతి న్యాయం, దాంట్లో కనీసం ఒక ఇది ఉంది.
ఇదే నిజమైతే వీళ్ళు
అంటే చేసే తప్పు కావచ్చు మన సమాజం దృష్టిలో, లేకపోతే ఇది. కానీ ఇప్పుడు ఒక కెరీర్ కోసము లేకపోతే ఇంకో దేని దేనికోసం అయినా సరే అతను ఇష్టపడ్డాడో లేకపోతే మోజుపడ్డాడనో నువ్వు నీ కెరీర్ బాగుండడం కోసం అతనితో సంసారం లేకపోతే దాని వాటెవర్ నువ్వు చేస్తే ఇష్టం లేకుండా, నీకు ఇష్టం లేదు అయినా కూడా నీ కెరీర్ బాగుండాలనో లేకపోతే నీకు సినిమా కావాలనో లేకపోతే ఇంకోటో ఇంకోటో నువ్వు చేసావు, దాన్ని ఏమంటారు?
హ్మ్.
దాన్ని ఏమంటారు?
ఇంకోటి ఏంటంటే సార్, ఇవన్నీ కాదు సార్, ఇవన్నీ కలిపి చట్టాన్ని ఎటకారం చేస్తున్నారా?
వ్యభిచారం అనే అనాలి ఖచ్చితంగా కదా.
హ్మ్.
Literally abusing the legal system ఇది.
హ్మ్.
ప్రతి దానికి తీసుకుని పెట్టడమే
ఇప్పుడు లీగల్ సిస్టమ్ ఛాలెంజ్గా మారిన ఈ కేసులన్నీ.
అంతే.
ఇప్పుడు మీరు లావణ్య రాజచరణ్ కేసు నుంచి ఫైట్ చేస్తున్నారు. చాలా విషయాలు లావణ్య గురించి బయట పెట్టిన వాళ్ళు మీరు, ఆడియోలు కానీ ఎఫ్ఐఆర్లు కానీ.
ఇప్పుడు ఈ అబ్బాయి ఎఫ్ఐఆర్ వచ్చింది, హర్ష సాయి ఎఫ్ఐఆర్, దాంట్లో అతని మీద పెట్టిన సెక్షన్స్ ఏంటి? Three seventy six by two by B by N ఏదో ఉంది.
ఎన్ను అంటే పలుమార్లు చేశాడని, పలుమార్లు చేశాడు. పలుమార్లు చేసేంత వరకు నువ్వు కేసు పెట్టలేదు, ఇయ్యాలి ఎందుకు పెడుతున్నావు?
అది కాదు, అది సి అదే అంటున్నాను. మీరు ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ గమని గమనిస్తే ఆవిడ పదహారు సెప్టెంబర్న ఆయన ఇంటికి వెళ్ళిందట. ఆవిడ ఆయన ఇంటికి వెళ్ళడం కాదు, ఈవిడ ఇల్లే అది, ఆయన ఉండడానికి ఆవిడ ఇచ్చింది, ఆవిడ ఎప్పుడైనా వెళ్తుంది. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఏదో డ్రింక్ ఆఫర్ చేసి, ఆఫర్ కూడా కాదు, డ్రింక్ ఆఫర్ చేయడం వేరు. ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఫోర్స్బుల్లీ డ్రింక్ చేయమని చెప్పి ఇచ్చాడు, అంటే డ్రింక్ తాగమని ఫోర్స్ చేశాడు. ఓకే, సో దాంట్లో మత్తుమందు కలిపాడు, అందువల్ల అన్కాన్షియస్ అయిపోయాను. ఇప్పుడు నేను మత్తుమందు కలిపిన డ్రింకు తాగండి అని ఇస్తానా, ఫోర్స్ చేస్తానా?
<laughs>
ఒకవేళ నేను నిజంగానే నేను మత్తు గురి చేయాలనుకుంటే జస్ట్ తాగండి, చీర్స్ అంత, నువ్వు తాగిన తర్వాత నువ్వు పడిపోయావు, అప్పుడు ఏదో చేశానంటే ఎవరు బలవంతంగా తాగిచ్చే ఇది ఎందుకు ఉంటుంది? సరే ఓకే, బలవంతంగా తాగిచ్చాడు, సరే ఈవిడే మొత్తానికి ఏదో చేశాడు ఈవిడ్ని, అది కూడా వీడియో రికార్డ్ చేసుకున్నాడు. ఓకే, ఆ వీడియో రికార్డ్ చేసుకున్న వ్యక్తి తర్వాత నుంచి ఆవిడ్ని మల్టిపుల్ టైమ్స్, అంటే బై ఎన్ మీరు చెప్పింది ఏదైతే ఉందో three seventy six multiple times ఆవిడ పైన ఇష్టం లేకుండా కూడా అత్యాచారం చేశాడు.
సార్ నిజమే సార్, నిజంగానే డ్రింక్ కలిపి చేశాడు అనుకుందాం. మెలకు వచ్చిన తర్వాత ఏం చేస్తారు? వన్ డబల్ జీరో కాల్ చేస్తారు, లేదు డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోతారు, లేదు ఇవాళ టెక్నాలజీ మారింది, వాట్సాప్లో she team complaint చేయొచ్చు, ట్విట్టర్లో కంప్లైంట్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కంప్లైంట్ చేయొచ్చు, ఫేస్బుక్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇది
అంటే ఇవన్నీ తెలియని అమాయకురాలా అంటే కాదు, bigg boss కంటెస్టెంట్ ఈవిడ, ఇవన్నీ తెలియకుండానే అంత దూరం పోయొచ్చిందా?
కదా
ఈ మాత్రం కూడా తెలియని ఆవిడ,
తెలియదేముంది సార్, వన్ డబల్ జీరో నొక్కడానికి ఏం తెలవాలి చెప్పండి?
అదే కదా. ఆహా, ఇప్పుడు నేనేమంటానంటే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చావంటే ఎంత ఫైటింగ్లు చూసావు, ఎంత బతక బతక నేర్చిన వాళ్ళే కదా అక్కడ సర్వైవ్ అయ్యేది.
అవును అవును.
సో నీకు బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన ఆవిడకి ఈ మాత్రం కూడా తెలియదా?
అంటే మీకు బతకరాటం నెరవేరలేదేమో, అందుకే తక్కువ రోజులు వచ్చింది.
ఇది పక్కన ఇంకోటి ఏంటంటే ఈవిడ నిజంగానే ఆయన వీడియో తీసాడు అనుకుందాం, పో ఆయన చెప్పింది నిజమే అనుకుందాం, నిజంగానే వీడియో తీసి తీసుంటే ఆ వీడియోలో ఆయన కూడా ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అది ఆయన బయట పెట్టుకుంటే ఆయనకి ఇంత ఫేమ్ ఉంది, ఈవిడికి ఎంత ఫేమ్ ఉందో మనకు తెలియదు, కానీ ఆయన దాని మీదే బతుకుతాడు.
<chuckles>
కొన్ని మరి లక్షలో కోట్లు బాగానే సంపాదిస్తున్నాడు ఆయన.
హ్మ్.
అంత సంపాదిస్తున్న వ్యక్తి ఆయన ఆయన ఎందుకు బద్నాం చేసుకుంటాడు వీడియో పెట్టి?
హ్మ్.
ఆయన బద్నాం అయిపోతాడు కదా వీడియో పంపిస్తే.
అవును. అవును.
మరి ఆ చిన్న లాజిక్ నా కోడి బుర్రకే రెండు వారాలు ఉన్న నాకే అర్థమైనప్పుడు బిగ్ బాస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో వెళ్ళిన ఆవిడికి ఆ మాత్రం అర్థం కాదా?
<laughs> ఆ!
ఎన్ని లాజిక్లు మాట్లాడింది, ఇంత వాదనలు చేసిన ఆవిడికి ఆ మాత్రం అర్థం కాదా?
ఆ! ఆ!
ఏ ఏ పనికి మాలినాడు వాడిని వాడే హిట్ వికెట్ చేసుకుంటాడు. అది సూసైడే కదా, వాడు బయట పెట్టుకున్నాడంటే వాడి జీవితం వాడే నాశనం చేసుకున్నట్టు. వాడు ఆ మాత్రం చెయ్యడు అనే విషయం నాకు తెలుసు, నీకు తెలుసు, ఆవిడికి తెలుసు. కానీ కంప్లైంట్ కోసం
ఈ రోజు వరకు హర్షసాయితో ట్రావెల్ అయిన వాళ్ళు ఎవరు కూడా harsha sai మీద ఏ ఆరోపణ చేయలేదు. harsha sai జీవితంలో ఉన్న ఒకే ఒక్క ఆరోపణ ఇది బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాడని. అది ధోని చేశాడు, సచిను చేశాడు, రానాను చేశాడు, అందరూ చేశారు. తెలుసు తెలియక యాప్ని అడ్వర్టైజ్మెంట్ కోసం, ఎందుకంటే యూట్యూబర్లు బతికేదే యాడ్స్ మీద, దాంట్లో నో డౌట్ కదా, అది యాడ్ చేశాడు. అది తప్పు అది పక్కన పెట్టేస్తే చిన్న ఆరోపణ లేదు అతని మీద.
ఎందుకు పక్కన పెట్టాలి? తప్పైతే దాని మీద కేసు పెట్టుకో.
ఆ, అది వేరు, అది వేరు, అదే. ఆ.
అది వేరు కాదు, నీ ప్రాబ్లం అదైతే దాని మీద కేసు పెట్టు. త్రీ సెవెంటీ సిక్స్ పెట్టడం ఏంటి?
ఉమ్, ఆహా, అదే. ఉమ్, ఉమ్,
ఇది లిటరల్లీ ఇప్పుడు అది పెడితే ఏమవుతుంది? ఇంతమంది చేస్తున్నారు ఇప్పుడు మీరు అన్నట్టుగా అది ఉంటుంది, సరే ఏదో మూలన పడి ఉంటుంది, అది దాన్ని వచ్చినప్పుడు దాని మీద జరుగుతుంది. ఇమ్మీడియట్గా వీడు నా కాళ్ళ దగ్గరికి రావాలి, అమ్మా నా తప్పున్నా లేకపోయినా నీకు ఏం కావాలి చెప్పు తల్లే, నీకు నేను ఇచ్చేస్తాను యాభై లక్షల రెండు కోట్ల నీకు నేను ఇచ్చేసి నన్ను బతకని అనే స్టేజ్కి వాడు రావాలంటే ఏం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
త్రీ సెవెంటీ సిక్స్ పెట్టాలి. సో
అంటే ఈజీగా మగవాడు రాజీకి వచ్చే మార్గం త్రీ సెవెంటీ సిక్స్, అవునా?
అంతే, అంటే రేపు పెట్టడం అనమాట. రేప్ అది నువ్వు మామూలుగా ఇష్టపడి సంసారం చేసినా రేపు పెట్టచ్చు, ఏదో దాన్ని ఏమంటారు కాంప్రమైజ్ అయ్యి నీ కెరీర్ కోసమో లేకపోతే ఇంకో దానికోసం సరే నీకు ఇష్టం లేకపోయినా చేసినా కూడా అది అంటే నువ్వు వేరే ఒక నిన్ను బలవంతం చేయడం కూడా కాదు, నీకు ఇష్టం లేదు కానీ ఇష్టం ఉన్నట్టు నటించి అతనితో ఉన్నావు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి కారణం ఏంటంటే నాకేదో నా కెరీరో నా సినిమానో నాకు ఏదో కావాలని చెప్పావు. ఇదే కనుక వ్యభిచారి చేస్తే అది పెద్ద ఇదిగా చూపిస్తారు మనకి సొసైటీలో అండ్ లాలో. ఇదే కనుక వీళ్ళు చేస్తే వీళ్ళ మీద సానుభూతి, వీళ్ళు విక్టిము ఇలా అంటా చేస్తుంటారు. వీళ్ళ వల్ల జరిగే అన్యాయం చెప్పనా కార్తీక్?
జీవితాలు పోతున్నాయి కదా సార్.
జీవితాలు పోవడం వీళ్ళవి కాదు.
ఉమ్,
నేను చెప్తా, నువ్వు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళు, ఒక ఇంకో ఆవిడ వచ్చింది, ఓకే కార్తీక్ మంచి టాలెంటెడ్ జర్నలిస్ట్, సరే ఆవిడ కూడా వచ్చింది అనుకుందాం.
ఉమ్,
ఆవిడ చూడడానికి నీకన్నా అందంగా ఉంది, సరే ఇంటర్వ్యూ చేస్తున్నా నేను, ఏ కార్తీక్ కార్తీక్ ఇట్ట అన్నాడు, సరే నీకు టాలెంట్ ఉంటే ఏం చేసుకోలేను, బా అమ్మాయి బాగుంది, సరే ఫ్యూచర్లో మనకి ఏదన్నా అనుకున్న వాడు ఎవడన్నా దరిద్రుడు ఉంటే ఆవిడ కూడా సార్ మీకు ఏం కావాలంటే అది సార్ అని చెప్పి ఆవిడ కూడా అట్లా ఏదన్నా షెడ్యూల్ చేసిందంటే నీ బతికేమైంది?
ఉమ్,
ఇక్కడ నీ గురించి పట్టించుకునే నాదుడు లేడు.
అంటే అందరు అమ్మాయిలు మనం అంటేలే మరి ఆ క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే మళ్ళా
ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ వల్ల నువ్వు నీ ప్లేస్లో అమ్మాయి కూడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్ను నేను అడిగా, అండ్ ఇక్కడ కాదండి ఇంటర్వ్యూ గెస్ట్ హౌస్లో చేసుకుందామండి, అక్కడ బాగుంటుంది, స్విమ్మింగ్ పూల్ అంతా ఉంటుంది, మీరు సరదా గెస్ట్ హౌస్కి వస్తే అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందామండి అని అనుకో, అర్థమవుతుంది ఏ అమ్మాయికైనా.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పు తీసి కొడతా చెత్త నా కొడక అందనుకో నికార్సుగా.
అన్నదనుకోండి. అవును.
అయితే మీరు వెళ్ళండి అని చెప్పి అనేసి ఇంకో ఆవిడ వచ్చింది, నీకు తొంభై మార్కులు వచ్చాయి, ఈవిడికి అరవై మార్కులే వచ్చినాయి. ఇక్కడ కాదమ్మా గెస్ట్ హౌస్కి వెళ్దాం అన్నాడు అనుకో, సరే సరే I'm ready సరే అని చెప్పి వచ్చేసింది అనుకో. ఓకే, ఆవిడకి అర్థమవుతుంది, ఈయనకి అర్థమవుతుంది, పాలిష్గా మాట్లాడుకున్నారు విషయం. ఇదేమిటిది?
అవును సార్.
నీ జీవితాన్ని అంటే నీకు రావాల్సిన ఉద్యోగాన్ని ఇలా కాలుతో తొక్కి నీ కొంప కూల్చి ఆవిడ కొంప నిర్మించుకుంటుంది ఆవిడ.
అవును.
దీన్ని మనం వీడే దరిద్రుడు, ఆవిడ మాత్రం విక్టిమ్ అని చూస్తున్నాం. కాదు, విక్టిమ్ నువ్వు, నువ్వు విక్టిమ్.
అవును.
నువ్వంటే నువ్వు మగాడైనా కావచ్చు, ఆడదైనా కావచ్చు, ఎవరైతే నికార్సుగా ఉన్నారో ఇలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఏదో అందాన్ని ఎరవేసి ఉద్యోగాలు సంపాదించుకుందాం అనుకుని చూసే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేది వ్యభిచారమే.
ఇంకోటి మీరు అన్నారు, మీరు అనుకో అన్నది ఒకప్పుడు జరిగే పని. ఏది పోదామా వస్తావా అనేది అబ్బాయి అమ్మాయిని అడిగితే అమ్మాయి ఓకే అంటే, ఉద్యోగం కోసం దీనికోసం ఆశపడి ఓకే అంటే అది ప్రలోభం అంతే కదా. ఇప్పుడు రివర్స్లో కూడా జరుగుతుంది. కొంతమంది అమ్మాయిలు వాళ్ళు అడగకపోయినా సరే వీళ్ళే ముందు ఇప్పుడు ఇప్పుడు హర్ష విషయంలో నన్ను లవ్ చేయి, నాకు ముద్దు పెట్టు, ఇంకోటి ఇంకోటి అనేది మనకి విషయాలు బయటకు వస్తున్నాయి. ఆడియో లీక్లో నిజమైతే గనక ముద్దు పెట్టు, నన్ను లవ్ చేయి అని ముందే ఈ అమ్మాయి రివర్స్లో అడుక్కుని వాడిని ట్రాప్లో లాగి, ట్రాప్లో అయిన తర్వాత నన్ను ఏదో చేసావు, అట చేసావు, ఇటు చేసావు,
అవును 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 అడగడం కాదే, నువ్వు రాకపోతే చచ్చిపోతా, కోసుకుంటా, చూడలేదా నా కేసు నువ్వు?
బాటిల్ పెట్టుకొని నెత్తి మీద కొట్టుకుంటా.
ఇన్ని చేసి పొరపాటు నువ్వు సానుభూతి చూపించావంటే అయిపోయి అనకొండ.
ఆడియోలో విన్నాను సార్, ఐకియా బాటిల్ పెట్టి నెత్తి మీద కొట్టుకుంది, బ్లడ్ వస్తుంది. అతను లొంగిపోక ఏం చేస్తాడు?
అదే అంటున్నా, ఇలాంటివన్నీ చేసి పోయి పరిచయం ఉంది కదా ఇంకా త్రీ సెవెంటీ సిక్స్ పెట్టుకో.
అంతే.
ఇది నిజానికి మనం ఆపకపోతే కార్తీక్, రేపు మగా నాకు ఇవాళ కొడుకు పుట్టాడు, నేను కూతురు పుట్టాలని కోరుకున్నాను, ఎందుకంటే ఈ ఫ్యూచర్లో మగాడికి రోజులు లేవు.
తను అందరిని అనాల్సిన అవసరం లేదు. నేను పాపం మంచిగా నేను జర్నలిజం కెరీర్లో ఇన్నాళ్ళు చేస్తున్నాను సార్. చాలా మంది జెన్యూన్ అమ్మాయిలు ఇప్పుడు మా టీవీలో నాతో పాటు పనిచేసే యాంకర్స్ కూడా ఉన్నారు.
అవును,
అందరినీ అను కొద్దిమంది పాపం మన కలకత్తాలో రియల్ పాపం ఒక అమ్మాయిని ఎంత దారుణంగా చేశారు, దాన్ని బట్టి మన సంఘీభావం ఉంది ఖచ్చితంగా. కానీ ఇలా కొద్ది మంది చేసే వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థకి చెడ్డ పేరు వస్తుంది.
నీకు మాట చెప్తా కార్తీక్, ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్నాడు, ఆయన కెరీర్లో ఈ స్టేజ్కి రావడానికి ఎన్నేళ్ళు పట్టింది ఆయనకి?
అవును, కొన్ని సంవత్సరాలు.
నలభై రెండేళ్ల వయసుకి ఆయన వచ్చాడు.
అవును, లారీ క్లీనర్ డ్రైవర్ నుంచి.
ఆయన వయసులో ఆయన వయసులో సగం ఇరవై ఒక్కేళ్ల వయసుకి ఈవిడ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ ఎలా అవుతుంది అంటే, నేను అదే చెప్తున్నాను, ఆడవాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఒకటేంటంటే గవర్నమెంట్ ఇచ్చే రిజర్వేషన్స్ కావచ్చు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇలా కక్కుర్తి వెధవలు ఉంటారు, వాళ్ళు చెప్పినంత మాత్రం నా కెరీర్ కోసం నేను త్యాగం చేశాను అని చెప్పి ఇంకొక కొంప కూల్చి ఇంకొకటి జీవితం మీద తొక్కి ఎదుగుతున్నారు వీళ్ళు.
హ్మ్.
దీన్ని మనం మన చట్టం ఏం చేసిందంటే సెక్షన్ సిక్స్టీ ఎయిట్ బిఎన్ఎస్ ప్రకారం చక్కగా లీగలైజ్ చేస్తారు దాన్ని. ఎలా అంటే ఆవిడ నీ సబార్డినేట్ అయితే ఏ దేంట్లో అయినా సరే, హాస్పిటల్లో కావచ్చు, జైల్లో కావచ్చు, లేకపోతే ఫ్లైట్లో నువ్వు పైలట్, లేకపోతే ఆవిడ కావచ్చు, ఇంకా సినిమాల్లో నువ్వు డైరెక్టరు ఆవిడ హీరోయిన్ కావచ్చు, ఏదైనా సరే నువ్వు ఇచ్చే పొజిషన్లో ఉండి ఆవిడ తీసుకునే పొజిషన్లో ఉన్నప్పుడు ఆవిడకి నువ్వు ఏదైనా ఫేవర్ ఆఫర్ చేస్తాను అని చెప్పి ఆవిడ్ని నువ్వు లొంగ తీసుకు లొంగ తీసుకున్నావు అనే మాట రాస్తారనమాట. బేసికల్లీ ఆవిడే నిన్ను సెడ్యూస్ చేసినా కూడా ఆవిడే సార్ మనం అక్కడికి వెళ్దాం సార్, ఇక్కడికి వెళ్దాం సార్, మీరంటే నాకు చాలా ఇష్టం సార్, అది సార్ ఇది సార్ అని చెప్పి నీ చుట్టూ కుక్కలాగా తిరిగి ఫైనల్గా అది జరిగిన తర్వాత నీ మీదే కేసు పెట్టచ్చు.
హ్మ్.
ఇది ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్.
హ్మ్.
ఇది మనం ఆపకపోతే రేపు చాలా దరిద్రమైన సిచ్యువేషన్లో మన దేశం ఉండబోతుంది.
హ్మ్.
ఇది దీన్ని లీగలైజ్ చేయడం అనేది ప్రాస్టిట్యూషన్ లీగల్ చేసేస్తారా అనే డౌట్ వస్తుంది.
అంటే చట్టం బయాస్డ్‌గా ఉందంటారా?
చాలా బయాస్డ్గా ఉంది అసలు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు లిటరల్లీ ఒక అమ్మాయిని నీ దగ్గర చేర్పించుకున్నావు అంటే అసిస్టెంట్గా ఆవిడ దయా దాక్షిణ్యాల మీద నువ్వు బతుకుతున్నావు.
హ్మ్.
రేపు నీ మీద నేను కేసు పెడతా అందనుకో, ఆ పో పెట్టుకో అని అంటే పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత నీకు ఉద్యోగం అది దాన్ని ఏమంటారు, ఉద్యోగం అయితే ఉద్యోగం పోతే బాస్గా ఉన్నావు అనుకో, నీ కంపెనీ ఏమవుద్దో నీకే తెలియదు. అయ్యి ఎందుకమ్మా, అప్పుడు ఆవిడ బాస్ అవుతుంది, నువ్వు అసిస్టెంట్ అవుతావు. అదే నాలాంటి వాడిని పెట్టుకున్నావు అనుకో, నువ్వు కుక్కలాగా పనిచేస్తావు. అర్థమైందా? రేపు ఏమవుతుందంటే రేపటి రోజున ఒక మగాడిని I mean ఒక ఒక అమ్మాయిని నీ దగ్గర అసిస్టెంట్గా పనిచేసుకో తీసుకోవాలన్నా, ఇప్పుడు ఈవిడుంది కొరియోగ్రాఫరు జానీ మాస్టర్ దగ్గర, సో ఇప్పుడు కేసు పెట్టింది, అందరికీ తెలుసు, ఈ వీళ్ళిద్దరి మధ్య కొన్నాళ్ళు ఏదో నడిచింది, సడన్గా ఏదో గొడవ వచ్చింది, గొడవ వచ్చింది కాబట్టి ఇవాళ కేసు పెట్టింది. మరి సరే విడిపోయారు, ఇప్పుడు ఎవరు పాలన వాళ్ళు చూసుకుంటున్నారు, మొత్తానికి రేపు ఎల్లుండి ఇది సెటిల్ అయిపోద్ది.
బాధాకరం ఏందంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అత్యాచారం అంట రెండు వేల ఇరవై నాలుగులో కేసు నమోదైంది.
ఇంకా నువ్వు రేపు ఎల్లుండో ఒక యాభై ఏళ్ళ వాళ్ళు అరవై, ఎందుకు ఈవిడికి ఈవిడికి ఎన్నేళ్ళు, హర్ష సాయి దాంట్లో పెట్టిన ఆవిడకి ఆల్మోస్ట్ నలభై ఏళ్ళ దగ్గరలో ఉంది ఆవిడ.
హ్మ్.
ఆవిడ వచ్చి ఇప్పుడు పాతికేళ్ల కుర్రాడి మీద పెడుతుంది అనమాట.
హ్మ్.
అంటే ఈవిడ ఇన్నేళ్ళు సరే ఎందుకు పెళ్లి కాలేదు, ఎందుకు పెళ్లి కాలేదు అనే విషయం ఆవిడ పర్సనల్ కావచ్చు.
అంటే అత్యాచారానికి వయసుతో సంబంధం లేదుగా. హ్మ్.
అంటే ఇన్నేళ్ళు ఈయన కోసం వెయిట్ చేసిందా?
సరే ఇక అది ఆమె పర్సనల్ లేండి. అది వదిలేయండి. ఆ!
నేను అనేది ఇప్పుడు మామూలుగా మన ఇళ్లలో పాతికేళ్ళు లేకపోతే ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికి అమ్మ పెళ్లి చేసుకో, ఆడవాళ్ళకైతే ఇంకా తొందరగా తొందరగా ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి
అదేలే. అదేలే. హ్మ్. అంటే ఇక్కడ ఫాదర్, మదర్ లేరు కదా పాపం ఆమెకి. ఆమెకి టేక్ కేర్ చేసేవాళ్ళు లేరు కదా!
ఏదైనా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే తనకన్నా జనరల్గా పెద్దవాళ్ళని చూసి చేసుకుంటారు.
అదేలే. హ్మ్. ఆ! అవును. అవును. ఇన్ జనరల్ అవును.
పిల్లోడబ్బా నీ ఏజ్ ఏంటి, ఆ అబ్బాయి ఏజ్ ఏంటి? పిల్లోడు సరే మీరు చెప్పినట్టు ఆ ఫ్లర్టింగ్లు గిట్టింగ్లు అన్నీ కనబడుతున్నాయి, ఆ అబ్బాయి చేసినట్లు లేదా ఆ అమ్మాయి చేసినట్టే ఉంది కదా.
అవును. అవును.
అంతా చేసి తర్వాత వాడే నన్ను చేశాడు, వాడే చేశాడు.
ఇది చాలా చాలా పెద్ద ప్రాబ్లం. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ అమ్మాయి అయినా సరే రేపు అంటే వీళ్ళు వీళ్ళు పెట్టడం వల్ల ఈ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆవిడైనా సరే రేపు ఇంకో చోటకి వెళ్ళి పని చేద్దాం అనుకుంది అనుకో, సరే ఒకళ్ళు పెద్ద మనసుతోటి ఇవ్వచ్చు, అయ్యో పాపం వీడికి అన్యాయం జరిగిపోయింది, ఎందుకమ్మా నీకు నా సినిమాలో ఛాన్స్ ఇస్తానమ్మా, నా సినిమాలో ఛాన్స్ ఇస్తానని చెప్పి వాళ్ళు వీళ్ళు పిలవచ్చు. పిలిచిన తర్వాత రేపు ఎల్లుండి వాళ్ళ మీద కేసు పెట్టదే, ఆహా పెడుతుందని నేను చెప్పట్లా, ఆ అమ్మాయి అలాంటిదని కూడా నేను చెప్పను, అలా ఆ అమ్మాయి అలాంటిదని కూడా నేను చెప్పను.
అంతేగా. పెడితే అని క్వశ్చన్ మార్క్. అవును.
ఒకవేళ తీసుకునేవాడు ఏమో ఆలోచిస్తాడు, ఇవాళ నుంచి ఇలా వరుస పెట్టి కేసులు చూసేవాడు ఎందుకు వచ్చిన గోలరా ఇలాంటి వాళ్ళని తీసుకుంటే, అంటే మామూలుగా అమ్మాయిని తీసుకోవాలనే అంటే భయపడతారు, ఇంక ఇలాంటి కేసులు పెట్టిన వాళ్ళనే మనం తీసుకోవాలి అనుకుంటే నువ్వు తీసుకుంటావా?
అంటే అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు రేపు నా మీదే కేసు పెడితే నాకు సినిమా ఏమవ్వాలి, నా జీవితం ఏమవ్వాలి?
మీ మీద ఆల్రెడీ పడిందిగా.
అదే చెప్తున్నా,
ఆ! మీరు కూడా విక్టిమే.
అదే చెప్తున్నా కదా, అక్కడి నుంచే కదా ఫైట్ స్టార్ట్ చేసింది మనం.
మీరు అక్కడి నుంచే ఫైట్ స్టార్ట్ చేశారు. అవును.
ఇదే జరుగుతున్నాయి, కొంతమంది డబ్బుల కోసం చేస్తున్నారు, కొంతమంది కెరీర్ కోసం చేస్తున్నారు. ఏది చేసినా అది దాంతోనే సమానం, అంతే.
యాహ్! మొత్తం మీద ప్రలోభాల రోజు రోజులు పోయి లాభాల రోజులు వచ్చేసాయి.
దానికి
అయితే ప్రతి దానికి ప్రతి యాడ్ ఇచ్చేటప్పుడు, ప్రోగ్రామ్ ఇచ్చేటప్పుడు షరతులు వర్తిస్తాయని మీరు చూస్తూనే ఉంటారు. దీనికి కూడా షరతులు వర్తిస్తాయి. అందరు అమ్మాయిలకి సంబంధించి కాదు. ఇలా ఫేక్ కేసులు పెడుతున్నారు అనుకునే వాళ్ళ గురించే shekar bhasha గారు కూడా ఫైట్ చేస్తుంది నేను అనుకోవటం, ఆయనకు కూడా క్లారిటీ ఇస్తారు. అందరి మీద ఆయన అభియోగం కాదు. ఈ సమాజంలో మంచి అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మనం సెల్యూట్ కొట్టాల్సిందే. ఈ దేశం కోసం శ్రమతోటి కష్టపడి పనిచేస్తేనే డబ్బులు వస్తాయి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇట్ట
ఇలాంటి ఇలాంటి అమ్మాయిల వల్ల అలా నికార్సైన అమ్మాయిలు, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన కోసం ఉన్నదే, ఒక నికార్సైన అమ్మాయి, ఒకళ్ళు లొంగిపోయే అమ్మాయి ఉందనుకో, ఈ లొంగిపోయే అమ్మాయి వల్ల ఇలా చెప్పు తీసి కొడతాను నన్ను ఇంకోసారి ఇట్లా అడిగావంటే అన్ని అంత నికార్సత్వం ఉన్న అమ్మాయిలు కూడా వెనక్కి పడిపోయి వీళ్ళు లాంటి వాళ్ళు ముందుకెళ్ళి వీళ్ళు నేర్పించేది ఏంటి, కొంపల్ని కూల్చి మనం కొంపలు నిర్మించుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
సో నేను నికార్సైన అమ్మాయిలకి నేను ఎప్పుడు సెల్యూట్ కొడతాను.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు వాళ్ళు కెరీర్ కోసం చేసినా, డబ్బుల కోసం చేసినా, దేనికోసం చేసినా తప్పు తప్పే అని చెప్పడమే మన ఉద్దేశం.
అంతే. యాహ్! అర్థమైంది కదా! Thank you. Thank you so much sir.